నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అన్నదాచార్య పర్యంతం వందే గురు పరపరంపరాం. జై గురుదేవ్, జై మాతారా.
ఈరోజు సాధకులందరకు పాము మంత్రాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఇది పట్టణాల్లో ఉన్నటువంటి వారికి ఎటువంటి ప్రయోజనము ఉండదు, కానీ పల్లెటూరులో ఉండేటువంటి ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చాలామంది పాముల ద్వారా బాధలు పడుతూ ఉంటారు. పాములు విపరీతంగా వస్తూ ఉంటాయి. వర్షాకాలంలో మరిన్ని చాలా ఎక్కువగా ఉంటాయి. వాటి వల్ల చాలామందికి ప్రాణ నష్టం కూడా జరుగుతూ ఉంటుంది. కనుక సాధకులందరూ పాములు దగ్గరకు రాకుండా దూరంగా తరిమేసేటువంటి సాధన ఈరోజు సాధకుల కొరకు తెలియజేస్తూ ఉన్నాము. ఇది అత్యంత శక్తివంతమైనటువంటి సాధన. గ్రహణ కాలంలో మాత్రమే చేయాల్సి ఉంటుంది. గ్రహణ కాలంలో సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ వచ్చేటటువంటి రోజున మనం ఈ మంత్రాన్ని సిద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సిద్ధి చేసుకున్నటువంటి మంత్రాన్ని ఎవరైనా పాముల ద్వారా బాధపడుతూ ఉంటున్నట్లయితే అక్కడకు వెళ్ళి మీరు ఈ మంత్రాన్ని అభిమంత్రించి ఒక ఏదైనా ఇసుకను కానీ లేకపోతే రాగులు కానీ తెల్ల ఆవాలను కానీ మంత్రించి వాటిని జల్లినట్లయితే అక్కడకు పాములు అనేవి కావు కదా, ఎటువంటి విషసర్పాలు కూడా రావు. ఇది సిద్ధ ప్రయోగము. ఇవన్నీ కూడా సిద్ధ మంత్రాలు. కనుక సాధకులు ఈ సాధనను వినియోగించుకుంటారని ఆశిస్తూ ఈ సాధన ఎలా పూర్తి చేయాలో తెలుసుకుందాము. సాధకుడు మంచి రోజు ముందే పారే నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో ఆ ప్రదేశాన్ని ఒకసారి ముందు పరిశీలించుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే సూర్యగ్రహణము చంద్రగ్రహణము వస్తాయో ఆ రోజు పీకల లోతులో ఉన్నటువంటి నీళ్ళలో మంత్రాన్ని పట్టు విడుపు గ్రహణ కాలంలో చేయాల్సి ఉంటుంది. పట్టు నుండి విడుపు వరకు కూడా మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. మంత్ర జపం అయిపోయాక పట్టు స్నానము విడుపు స్నానము చేసి శివాలయ దర్శనం చేసి ఇంటికి వెళ్ళి రాత్రి కూడా మూడు మాలలు జపం చేసి పదకొండు రోజులు మూడు మాలలు జపం చేసినట్లయితే మంత్రము సిద్ధిస్తుంది. మంత్రము డిస్ప్లేపై ఇవ్వటం జరుగుతుంది.
దాన్ని స్క్రీన్ షాట్ కానీ పేపర్పై కానీ రాసుకొని సాధన చేయండి. మంత్రము సిద్ధ మంత్రము తొందరగా సిద్ధిస్తుంది. ఇటువంటి విద్యలను పది మందికి ఉపయోగపడేటట్లు పది మందికి తెలియజేయండి. అందరూ మూఢనమ్మకాలు అంటారు, కానీ మంత్రాలు చాలా శక్తివంతమైనటువంటివి. భక్తి విశ్వాసాలతో చేయండి, మంత్రం తొందరగా సిద్ధిస్తుంది.
జై గురుదేవ్, జై మాతారా.